నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వాత్రింశః సర్గః 32వ సర్గ. రాముని శిరస్సును ధనస్సును చూచి సీత విలపించుట, ఇంతలో ఎవరో దూత వచ్చి ఏమో చెప్పగా రావణుడు అక్కడి నుండి వెళ్ళిపోవుట. సా సీతా తచ్చిరో దృష్ట్వా తచ్చ కార్ముకముత్తమం సుగ్రీవ ప్రతి సంసర్గమాఖ్యాతం చ హనుమతా. నయనే ముఖవర్ణం చ భర్తుస్తత్సదృశం ముఖం కేశాన్ కేశాంతదేశం చ తం చ చూడామణిం శుభం. ఏతైః సర్వైరభిజ్ఞానైరభిజ్ఞాయ సుదుఃఖితా విజగర్హే చ కైకేయీం క్రోశంతీ కురరీయథా. సీత ఆ శిరస్సును ఉత్తమమైన ఆ ధనస్సును చూచెను. పూర్వము హనుమంతుడు చెప్పిన రామ సుగ్రీవుల సఖ్యమును స్మరించి ఆ సుగ్రీవాదుల విషయమే ఈ రావణుడు చెప్పుచుండుట గమనించెను. భర్త నేత్రములు, ముఖము, ముఖవర్ణము, కేశము, లలాట ప్రదేశము, సుందరమైన చూడామణి మొదలైన గుర్తుల చేత ఆ శిరస్సు రామునిదే అని గుర్తించి దుఃఖాక్రాంతురాలై గోరింకవలె ఏడ్చుచు ఈ ఆపదకు కారణమైన కైకేయిని నిందించెను. సకామాభవ కైకేయి హతోయం కులనందనః కులముత్సాదితం సర్వం త్వయా కలహశీలయా. ఓ కైకేయీ, నీ కోరిక తీరినది. వంశమును ఆనందింపచేయు ఈ రాముడు చంపబడినాడు. కలహశీలురాలవైన నీవు కులమునంతను నశింపచేసినావు. ఆర్యేణ కిం ను కైకేయ్యాః కృతం రామేణ విప్రియం యన్మయా చీరవసనం దత్వా ప్రవ్రాజితో వనం. పూజ్యుడైన ఈ రామునకు నారచీరలు ఇచ్చి నాతో కూడా అరణ్యమునకు పంపివేసినావు కదా, ఈతడు నీకేమి అపకారము చేసినాడు? ఏవముక్త్వా తు వైదేహీ వేపమానా తపస్విని జగామ జగతీం బాలా ఛిన్నాతు కదలీయథా.
బాల దీనురాలు అయిన ఆ సీత ఇట్లు పలుకుచూ వణకిపోవుచూ తెగగొట్టిన అరటి చెట్టు వలె నేలమీద పడిపోయెను. సాముహూర్తాత్ సమాశ్వాస్య పరిలభ్యాథ చేతనాం తచ్చిరః సముపాస్థాయ విలలాపాయ తే క్షణా. విశాలమైన నేత్రములు గల ఆ సీత ముహూర్త కాలములో ఊరడిల్లి స్పృహ చెంది ఆ శిరస్సు దగ్గరకు వెళ్లి విలపించెను. హాహతాస్మి మహాబాహో వీరవ్రతమనువ్రత ఇమాం తే పశ్చిమావస్థాం గతాస్మి విధవా కృతా. అయ్యో గొప్ప బాహువులు కలవాడా, వీరుల వ్రతమును పరిపాలించువాడా, నేను చచ్చితిని, నీ చివరి అవస్థను చూడవలసి వచ్చినది, విధవను అయితిని. ప్రథమం మరణం నార్యా భర్తుర్వైగుణ్యముచ్యతే సువృత్తః సాధువృత్తాయాః సంవృత్తస్త్వం మమాగ్రతః. భార్య దోషము వలననే భర్త ముందు మరణించును అని చెప్పుదురు. మంచి నడవడిక గల నీవు నేనింకా జీవించి ఉండగానే నాకంటే ముందు మరణించినావు. మహద్దుఃఖం ప్రపన్నాయా మగ్నాయా శోకసాగరే యోపి మాముద్యతస్త్రాతుం సోపి త్వం వినిపాతితః. గొప్ప దుఃఖమును పొంది శోకసాగరములో మునిగి ఉన్న నన్ను రక్షించుటకై ప్రయత్నించిన నీవు చంపబడితివి కదా. సాశ్వశ్రూర్మమ కౌసల్యా త్వయా పుత్రేణ రాఘవ వత్సేనేవ యథా ధేనుర్వివత్సా వత్సలాకృతా. ఓ రామా, తన లేగదూడ మీద చాలా ప్రేమగల ఆవు వంటిదైన నా అత్త కౌసల్యకు ఆ ఆవుకు లేగదూడ లేకుండా చేసినట్లు పుత్రుడవైన నీవు లేకుండా చేసినారు. ఉద్దిష్టం దీర్ఘమాయుస్తే దైవజ్ఞైరపి రాఘవ అనృతం వచనం తేషామల్పాయురసి రాఘవ. ఓ రామా, నీవు దీర్ఘాయుర్దాయము కలవాడవని జ్యోతిష్కులు కూడా చెప్పినారు. కాని వాళ్ల మాట అసత్యమైనది. నీవు అల్పాయుర్దాయవంతుడవు అయినావు. అథవా నశ్యతి ప్రజ్ఞా ప్రాజ్ఞస్యాపి సతస్తవ పచత్యేనం యథా కాలో భూతానాం ప్రభవోహ్యయం.
లేదా చాలా బుద్ధిమంతుడవే అయినను నీ బుద్ధి నశించి ఉండును. అందుచేతనే నీవు నిద్రావశుడవై మృతి చెందితివి. సకల భూతములకు కారణమైన కాలము నిన్ను కూడా కర్మ విపాకము పొందించినది. అదృష్టం మృత్యుమాపన్నః కస్మాత్వం నయ శాస్త్రవిత్ వ్యసనానాముపాయజ్ఞః కుశలో హ్యపి వర్జనే. నీతిశాస్త్రము బాగా తెలిసిన నీవు కూడా నిద్రలో ఎట్లు మృత్యువు పొందినావు? ఉపాయములు ఎరిగిన నీవు కష్టములను దాటుటకు సమర్థుడవు కదా. తథాత్వం సంపరిష్వద్య రౌద్రయాతి నృశంసయా కాలరాత్ర్యా మమాచ్ఛిద్య హృతః కమలలోచన. పద్మముల వంటి నేత్రములు గల ఓ రామా, భయంకరురాలు చాలా క్రూరురాలు అయిన కాళరాత్రి అనగా మృత్యుదేవత నిన్ను ఆ విధముగా కౌగిలించుకొని నా నుండి లాగికొని పోయినది. ఇహ శేషే మహాబాహో మాం విహాయ తపస్వినీం ప్రియామివ సమాశ్లిష్య పృథివీం పురుషర్షభ. గొప్ప బాహువులు కల ఓ పురుషశ్రేష్ఠుడా, నన్ను విడచి భూమిని ప్రియురాలిని వలె కౌగిలించుకొని ఇక్కడ శయనించి ఉన్నావు. అర్చితం సతతం యత్నాద్గంధమాల్యైర్మయా తవ ఇదం తే మత్ప్రియం వీరధనుః కాంచన భూషితం. ఓ వీరుడా, ఇది బంగారము చేత అలంకరింపబడినది, నాకు ఇష్టము అయిన నీ ధనుస్సు. దానిని నీవు నాతో కలిసి ఎల్లప్పుడూ గంధముతోనూ పుష్పమాలలతోనూ పూజించుచుండెడివాడవు. పిత్రా దశరథేన త్వం శ్వశురేణ మమానఘ సర్వైశ్చ పితృభిః సార్ధం నూనం స్వర్గే సమాగతః. దోషములు లేని ఓ రామా, నీవు స్వర్గమునందు నా మామగారు నీ తండ్రి అయిన దశరథునితోనూ అందరు పితృదేవతలతోనూ కలిసికొని ఉందువు. దివి నక్షత్రభూతం చ మహత్కర్మ కృతం తథా పుణ్యం రాజర్షి వంశం త్వమాత్మనః సముపేక్షసే. నీవు స్వర్గలోకమునంతను నక్షత్రము వలె ప్రకాశింపజేయు గొప్ప కర్మ చేసినావు. నీవు పుణ్యమైన రాజర్షి వంశమును ఉపేక్షించి వెళ్ళిపోయినావు. కిం మాం న ప్రేక్షసే రాజన్ కిం వా న ప్రతిభాషసే.
బాలాం బాలేన సంప్రాప్తాం భార్యాం మాం సహచారిణీం. ఓ రాజా, బాలుడుగా ఉన్న నీవు బాలురాలవై ఉండగా నన్ను భార్యగా స్వీకరించితివి. నీతో కూడా ఉండే నన్ను ఎందుకు చూచుటలేదు? ఎందువలన బదులు చెప్పుటలేదు? సంశ్రుతం గృహ్ణతా పాణిం చరిష్యామీతి యత్వయా స్మరతన్నామ కాకుత్స్థ వయమామపి దుఃఖితాం. ఓ రామా, వివాహ సమయమునందు నీవు చేసిన నీతో కలిసియే సంచరించెదను, ధర్మాచరణాదికము చేసెదను అను ప్రతిజ్ఞను స్మరించుము. దుఃఖితురాలవైన నన్ను నీతో కూడా తీసుకొని వెళ్ళుము. కస్మాన్నామపహాయత్వం గతో గతిమతాం వరా అస్మాల్లోకాదముం లోకం త్యక్త్వా మామపి దుఃఖితాం. సకల జీవులలో శ్రేష్ఠుడవైన రామా, నన్ను విడచి నీవు ఎందుకు వెళ్ళిపోయినావు? దుఃఖించుచున్నను నన్ను విడచి ఈ లోకము నుండి పరలోకమునకు ఎందుకు వెళ్ళిపోయినావు? కళ్యాణైరుచిరం గాత్రం పరిష్వక్తం మయైవతు క్రవ్యాదైస్తచ్చరీరం తు నూనం విపరికృష్యతే. మంగళప్రదములైన అలంకారాదుల చేత అలంకరింపబడిన ఏ శరీరమును నేను కౌగిలించుకొనుచుండేదానినో ఆ శరీరమునే మాంసభక్షములైన మృగములు భక్షించుచున్నవి కదా. అగ్నిష్టోమాదిభిర్యజ్ఞైరిష్టవానాప్త దక్షిణైః అగ్నిహోత్రేణ సంస్కారం కేన త్వం నతు లప్స్యసే. ముందు ముందు పరిపూర్ణ దక్షిణలు ఇచ్చిన అగ్నిష్టోమాది యాగములు చేసి యజ్ఞయాగ్ని చేత సంస్కారము పొందవలసిన నీవు అట్టి సంస్కారమును పొందకుండా మరణించినావేమి? ప్రవ్రజ్యాముపపన్నానాం త్రయాణామేకమాగతం పరిప్రేక్ష్యతి కౌసల్యా లక్ష్మణం శోకలాలసా. దుఃఖాక్రాంతురాలైన కౌసల్య ప్రవాసమునకు వెళ్లిన ముగ్గురిలో తిరిగి వచ్చిన ఒక్క లక్ష్మణుణ్ణి మాత్రమే చూడగలదు. సతస్యాహ పరిపృచ్ఛ్యంత్యా వధం మిత్రబలస్యతే తవ చాఖ్యాస్యతే నూనం నిశాయాం రాక్షసైర్వధం. ఆతడు కౌసల్య అడుగగా రాత్రియందు రాక్షసులు నీ మిత్ర సైన్యమును నిన్ను వధించినారని తప్పక చెప్పును. సాత్వాం సుప్తం హతం శ్రుత్వా మాం చ రక్షో గృహం గతాం హృదయేనావదీర్ణేన న భవిష్యతి రాఘవా.
ఓ రామా, నీవు నిద్రించుచుండగా చంపబడినట్లు, నేను రాక్షస గృహములోనే ఉన్నట్లు వినగానే గుండె బ్రద్దలైపోయి ఆమె జీవించదు. మమ హేతోరనార్యాయా అనఘః పార్థివాత్మజః రామః సాగరముత్తీర్య వీర్యవాన్ గోష్పదేహతః. దోషములు లేనివాడు, రాజకుమారుడు, పరాక్రమవంతుడు అయిన రాముడు చెడ్డదాననైన నా నిమిత్తమై సముద్రమును దాటి గోష్పదములో అనగా ఆవు కాలి ప్రమాణములో ఉన్న గుంటలో చంపబడినాడు. అహం దాశరథే నోఢా మోహాత్స్వకుల పాంసనీ ఆర్యపుత్రస్య రామస్య భార్యా మృత్యురజాయత. దశరథ కుమారుడైన రాముడు నా కులమునే అపవిత్రము చేసిన నన్ను వివాహమాడినాడు. ఆర్యపుత్రుడైన రామునకు భార్యయే మృత్యుదేవత అయినది. మనమన్యాం మయా జాతిం నారితం దానముత్తమం యాహ మధ్యేహ శోచామి భార్యా సర్వాతిథేరపి. అతిథులనందరినీ సత్కరించు రాముని భార్యనై ఉండి కూడా నేను ఇక్కడ ఇప్పుడు ఈ విధముగా దుఃఖించుచున్నాననగా నేను నిజముగా పూర్వజన్మలో ఎవరో చేయుచున్న ఉత్తమమైన కన్యాదానమునకు అడ్డు తగిలి ఉందును. సాధుఘాతయ మాం క్షిప్రం రామస్యోపరి రావణ సమానయపతిం పత్న్యా కురు కళ్యాణముత్తమం. ఓ రావణ, నన్ను కూడా వెంటనే రామునిపై పడవేయించి చంపించుము. భర్తను భార్యతో కలిపి ఉత్తమమైన పుణ్యకార్యము చేయుము. శిరసా మే శిరశ్చాస్య కాయం కాయేన యోజయ రావణానుగమిష్యామి గతిం భర్తుర్మహాత్మనః. ఓ రావణ, రాముని శిరస్సును నా శిరస్సుతోనూ ఆతని శరీరమును నా శరీరముతోనూ కలుపుము. మహాత్ముడైన భర్తను అనుసరించి వెళ్ళెదను. ఇతీవ దుఃఖ సంతప్తా విలలాపాయతే క్షణా భర్తుః శిరోధనుస్తత్ర సమీక్ష్య చ పునః పునః. విశాలమైన నేత్రములు గల సీత భర్త శిరస్సును ధనస్సును మాటిమాటికి చూచుచూ దుఃఖాక్రాంతురాలై ఈ విధముగా విలపించెను. ఏవం లాలప్యమానాయాం సీతాయాం తత్ర రాక్షసః అభిచక్రామ భర్తారమనీకస్థ కృతాంజలిః. సీత ఈ విధముగా విలపించుచుండగా ద్వారము వద్ద నుండు సాయుధ భటుడైన ఒక రాక్షసుడు నమస్కరించుచు అక్కడికి ప్రభువు వద్దకు వచ్చెను. విజయస్యార్యపుత్రేతి సోభివాద్య ప్రసాద్య చ న్యవేదయమనుప్రాప్తం ప్రహస్తం వాహినీపతిం. అతడు మహారాజా, జయమును పొందుము, సర్వోత్కర్షతో ఉండుము అని అభివాదనము చేసి అనుగ్రహింపచేసుకొని సేనాపతి అయిన ప్రహస్తుడు వచ్చినట్లు తెలిపెను. అమాత్యైః సహితః సర్వైః ప్రహస్తస్త్వాముపస్థితః తేన దర్శన కామేన అహం ప్రస్థాపితః ప్రభో. ఓ మహారాజా, మంత్రులందరితో కలిసి ప్రహస్తుడు వచ్చినాడు. నీ దర్శనము కోరుచు అతడు నన్ను పంపినాడు. మా నమస్తి మహారాజ రాజభావాత్ క్షమాన్విత కించిదాత్యైకం కార్యం తేషాం త్వం దర్శనం కురు. ఓర్పుగల ఓ మహారాజా, రాజ్యమునకు సంబంధించిన ఏదో ఒక తొందరగా చూడదగిన కార్యము ఉన్నది. అందుచేత నీవు వారి దర్శనము చేయుము. ఏతచ్ఛ్రుత్వా దశగ్రీవో రాక్షస ప్రతివేదితం అశోకవనికాం త్యక్త్వా మంత్రిణాం దర్శనం యయౌ. రావణుడు ఆ రాక్షసుడు చెప్పిన మాటలు విని అశోకవనమును విడచి మంత్రులను చూచుటకై వెళ్ళెను. సతు సర్వం సమర్థ్యైవ మంత్రిభిః కృత్యమాత్మనః సభాం ప్రవిశ్య విదధే విదిత్వా రామ విక్రమం. అతడు మంత్రులతో ఆలోచించి తాను చేయవలసిన కృత్యమును నిర్ణయించి సభలో ప్రవేశించి రాముని పరాక్రమమును గూర్చి తెలిసికొని అప్పుడు చేయదగిన కార్యములు చేసెను. అంతర్ధానం తు తచ్చీర్షం తచ్చ కార్ముకముత్తమం జగామ రావణస్యైవ నిర్యాణ సమనంతరం. రావణుడు వెళ్లిపోయిన వెంటనే ఆ శిరస్సు ఉత్తమమైన ఆ ధనస్సు అంతర్ధానమును పొందెను. రాక్షసేంద్రస్తు తైః సార్ధం మంత్రిభిర్భీమ విక్రమైః సమర్థయామాస తదా రామకార్య వినిశ్చయం. అప్పుడు రావణుడు భయంకరమైన పరాక్రమముగల మంత్రులతో కూడా రామునితో యుద్ధమునకు సంబంధించిన కార్యముల విషయమున నిర్ణయములు చేసెను. అవిదూరస్థితాన్ సర్వాన్ బలాధ్యక్షాన్ హితైషిణః అబ్రవీత్ కాల సదృశో రావణో రాక్షసాధిపః.
యమునితో సమానుడైన రాక్షస రాజైన రావణుడు దగ్గరనే ఉన్న తన హితమును కోరు సైన్యాధిపతులందరితో ఇట్లు పలికెను. శీఘ్రం భేరీ నినాదేన స్ఫుటం కోణాహతేన మే సమానయధ్వం సైన్యాని వక్తవ్యం చ న కారణం. దండముతో గట్టిగా భేరీలు మ్రోగించి నా సైన్యములను అన్నింటినీ తీసుకుని రండి, వారిని ఎందుకు పిలుచుచున్నామో చెప్పవద్దు. తతస్తథేతి ప్రతిగృహ్య తద్వచః తదైవ దూతాః సహసా మహద్బలం సమానవయంశ్చైవ సమాగతం చ న్యవేదయన్ భర్తరి యుద్ధకాంక్షిణి. పిమ్మట ఆ దూతలు రావణుని ఆజ్ఞ ప్రకారము అప్పుడే శీఘ్రముగా గొప్ప సైన్యమును తీసుకుని వచ్చి సైన్యము వచ్చినదని యుద్ధము కోరుచున్న ఆ రావణునకు తెలిపిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్వాత్రింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.